బెంగళూరు వేదికగా ఆర్సీబీ పంజాబ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ జట్టు నాలుగు వికెట్ల తేడాతో విజయ భేరు మోగించింది. కోహ్లీ సూపర్ బ్యాటింగ్, దినేష్ కార్తీక్, మహిపాల్ లామ్రోర్ మెరుపులు ఆర్సీబీ గెలుపులో కీలక పాత్ర పోషించాయి. దీంతో హోలీ రోజున ఆర్సీబీ ఎట్టకేలకు ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో బోణీ కొట్టి పాయింట్స్ టేబుల్లో ఖాతా తెరిచింది. ముఖ్యంగా కోహ్లీ అవుట్ అయ్యాక దినేష్ కార్తీక్ ఫినిషర్గా తన బాధ్యతను అద్భుతంగా నిర్వర్తించడంతో ఆర్సీబీకి గెలుపు వరించింది. దాదాపు మ్యాచ్ చేజారింది అని అనుకున్న సమయంలో దినేష్ కార్తీక్ సూపర్ బ్యాటింగ్తో చెలరేగిపోయాడు. అయితేనే దినేష్ కార్తీక్ చిన్నస్వామి స్టేడియంలో కాకుండా మిగతా స్టేడియంలలో కూడా బాగా ఆడాలని ఆర్సీబీ అభిమానులు కోరుకుంటున్నారు. ఈ రోజు మ్యాచ్ హైలైట్స్ విషయానికి వస్తే టాస్ గెలిచిన బెంగళూరు జట్టు మొదట బౌలింగ్ చేయాలని నిశ్చయించుకుంది. ఓపెనర్ బెయిర్స్టో ఎనిమిది పరుగులు మాత్రమే చేసి మరోసారి నిరాశపరిచాడు. మరో ఓపెనర్ ధావన్ మాత్రం నలభై ఐదు పరుగులు చేసి తన క్లాస్ చూపించాడు. ధావన్లో ఇంకా సత్తా ఉన్నా బీసీసీఐ అతనికి తగినన్ని అవకాశాలు ఇవ్వడంలో ఫెయిల్ అయింది అని మరోసారి నిరూపితమైంది. మిగతా పంజాబ్ బ్యాట్స్మెన్లలో ఎవరూ భారీ స్కోర్లు చేయలేదు గానీ ప్రతి బ్యాట్స్మెన్ దూకుడుగా ఆడి కనీసం ఇరవై పరుగులు చేయడంలో సక్సెస్ అయ్యారు. ప్రభ్ సిమ్రాన్ సింగ్ ఇరవై ఐదు పరుగులు, లివింగ్స్టన్ పదిహేడు పరుగులు, సామ్ కరణ్ ఇరవై మూడు పరుగులు, జితేష్ శర్మ ఇరవై ఏడు పరుగులు చేయగా చివర్లో వచ్చిన శశాంక్ సింగ్ ఎనిమిది బంతుల్లో ఇరవై ఒక్క పరుగులు చేసి మెరుపులు మెరిపించడంతో పంజాబ్ జట్టు ఆరు వికెట్లు నష్టపోయి నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. బెంగళూరు బౌలర్లలో సిరాజ్, మ్యాక్స్వెల్ చెరో రెండు వికెట్లు, యష్ దయాల్, అల్జరీ జోసెఫ్ చెరొక వికెట్ దక్కించుకున్నారు. నూట డెబ్బై ఏడు పరుగుల విజయ లక్ష్యంతో జట్టు ఆరంభం నుండి కూడా వరుసగా ఎదురు దెబ్బలు తగిలాయి. ఓపెనర్ డూప్లెసిస్ మూడు పరుగులు, కామెరూన్ గ్రీన్ మూడు పరుగులు, రజత్ పాటీదార్ పద్దెనిమిది పరుగులు, గ్లెన్ మ్యాక్స్వెల్ మూడు పరుగులు మాత్రమే చేసి తీవ్రంగా నిరాశపరిచారు. ఒకవైపు వికెట్లు పడుతున్నా ఆర్సీబీ వెన్నెముక స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ మాత్రం ఒంటరి పోరాటం చేశాడు. యాంకర్ రోల్ పోషించడమే కాకుండా దూకుడుగా ఆడుతూ పరుగుల వరద పారించాడు. ఒకవైపు వరుసగా వికెట్లు పడుతున్నా కోహ్లీ అడ్డుగోడలా నిలబడి పంజాబ్కు చెమటలు పట్టించాడు. బౌండరీలు, సిక్సర్లతో విరుచుకుపడి విరాట పర్వం లాంటి బ్యాటింగ్తో అభిమానులను అలరించాడు. అయితే పదహారవ ఓవర్లో హర్ప్రీత్ బ్రార్ బౌలింగ్లో నలభై తొమ్మిది బంతుల్లో డెబ్బై ఏడు పరుగులు చేసిన కోహ్లీ పెవిలియన్ చేరాడు. ఆ తర్వాత ఓవర్లోనే అనుజ్ రావత్ కూడా అవుట్ అవ్వడంతో ఆర్సీబీ గెలుపు అవకాశాలు ఒక్కసారిగా ఆవిరయ్యాయి. కానీ ఆ సమయంలో క్రీజులకు వచ్చిన దినేష్ కార్తీక్, మహిపాల్ లామ్రోర్ సెన్సేషనల్ హిట్టింగ్ తో అదరగొట్టారు. ఇక ఆర్సీబీ గెలుపు అసాధ్యం అనుకున్న సమయంలో దినేష్ కార్తీక్ పది బంతుల్లో ఇరవై ఎనిమిది పరుగులు చేయగా లామ్రోర్ ఎనిమిది బంతుల్లో పదిహేడు పరుగులు చేయడంతో ఆర్సీబీ జట్టు మరో నాలుగు బంతులు ఉండగానే గెలుపు తీరాలకు చేరింది.